జై శ్రీరామచంద్ర. ధారణ పద్ధతులు. ధారణ పద్ధతులు అంటే ఒక రకమైనటువంటి ధ్యానం. ఈ ప్రాథమిక ధ్యానం కింద అందరూ గుర్తించాలి. ఈ ప్రాథమిక ధ్యానం సాధన చేస్తే తర్వాత అసలైనటువంటి ధ్యానం అంటే ధ్యానంలోకి ఎలా వెళ్ళాలి అనేది అర్థమవుతుంది. ధ్యానము అనేది ఒక పద్మవ్యూహం లాంటిది. ఎందుకంటే ఇది అంత సులభంగా అబ్బేది కాదు. ధ్యానాలు అనేక విధాలుగా ఉన్నాయి, అనేక మంది అనేక రీతులుగా చెప్తున్నారు. కానీ ఇక్కడ మన పతాంజలి మహర్షి గారు కూడా ధారణ రూపంలో అనేక విధాలుగా చెప్తున్నారు. ఆయన కూడా అంటే సులభంగా అందరూ నేర్చుకోవడానికి, సులభమైన పద్ధతుల్లో పోవడానికి, ఆరంభంలోనే ఒక కఠినమైన స్థితిని ఎలా తెలుసుకోగలము? అడవిలో ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ఆ బాట గుండా తెలిసిన వాడే ఉండాలి. తెలియకుండా పోతే దారి తప్పే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ధ్యానంలో ఒక మార్గము అనేది సుగమనం అయి ఉండాలి. అటువంటి మార్గం తెలిసిన వ్యక్తి మార్గం చూపుతున్నప్పుడు మనం వెళుతూ ఉంటాం. వెళ్ళగానే మనం అనుకున్న ప్రదేశానికి చేరుతాం. అదేవిధంగా ఈ ధ్యానం కూడా మనం మొదట ప్రాథమిక స్థాయిలో ఎలా ప్రవేశించాలి, ప్రవేశం అనేది ఏ విధంగా మనకు కలగాలి, ఇదివరకు మనం చెప్పుకున్నాం కూడా. అష్టాంగ యోగంలో యోగ సాధనే మానవునికి ఉన్నతమైన జీవన ప్రమాణాన్ని ఇస్తుంది. అంటే దైవంతో సమానంగా తత్వాన్ని తెలుసుకునే శక్తి వస్తుంది. తత్వం అంటే సత్యం. సత్యం అంటే ఏంటి? దైవం, మనం నమ్మినటువంటి భగవంతుడనే సృష్టికర్త మనల్ని నడిపిస్తున్నాడు. మనల్ని నడిపించేది మనం ఎవరినో అనుకుంటాం, లేదా మనమే నడుచుకుంటూ పోతున్నాం అంటాం, లేదా ఒకరేదో ఆడిస్తున్నారు అనుకుంటాం, ఇంకా ఎవరో మనల్ని ఇలా ఆట పట్టిస్తున్నారని కూడా అనుకునే సందర్భాలు ఉంటాయి. మార్గం మనకు తెలియనట్లు ఎవరో కొందరు మనల్ని ఈ దారిలో పో ఆ దారిలో పో అంటూ ఉంటారు. అయితే ఎవరైనా అనేక మంది ఖచ్చితంగా ఇది మంచి దారి అని చెప్తే అప్పుడు అది లోకోక్తి అవుతుంది. అంటే మీ అనేక మంది అనుభవాలు ఒకే విధంగా ఉంటే అప్పుడు మనకు ఖచ్చితమైనటువంటి ఒక నిర్ణయం వస్తుంది. ఆ నిర్ణయం ఏమవుతుంది? ఆ నిర్ణయంలో మనకు ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం వస్తుందో అప్పుడు మొదటి ప్రారంభంలో కొంచెం దూరం వెళ్ళగానే అప్పుడు అర్థమవుతుంది, ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఓహో, ఇది సరైన మార్గమే. కనుక మన పతాంజలి మహర్షి గారు కూడా ఇక్కడ సరైన మార్గాన్ని చెప్పడానికి ఈ ప్రాథమిక సాధనలు అంటే ధారణ, ఈ ధారణ అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. మనం ధరించేది ధారణ అంటే మనం దేన్ని ధరించాలి? అతి ఇష్టమైనటువంటి ఏదైనా ఒక విషయాన్ని, అది కూడా దైవ సంబంధమైనటువంటి విషయాన్ని ధరించాలి. అనుకున్న సాధకులు ధ్యాస అంతా కూడా ఇక్కడే ఉండాలి. లేదు అనేక మంది స్నేహితులు వా మనకు తెలిసినటువంటి ప్రా మన పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు ఈ యోగం గురించి చర్చిస్తున్నప్పుడు ఈ ధ్యానము దేవుడు లేదు ఇవన్నీ ఊరికే పుక్కెట్టి పురాణాలు, ఎందుకు టైం అంతా వేస్ట్ చేసుకుంటారు మీరు అనేటువంటి వాదనలు కూడా ఉంటాయి. అన్నీ కూడా కనబడలేదు కాబట్టి హేతువుకు విరుద్ధము అనే పద్ధతులు అనేక మంది వాదించవచ్చు. అటువంటి వారి మాటలు విన్న వెంటనే అక్కడి నుంచి వెనక్కి వచ్చేవాళ్ళు. ఎందుకంటే వారు సరైన మార్గంలో వెళ్ళలేరు. సరైన మార్గంలో వెళితే దైవాన్ని చూడగలమనేటువంటి ఆలోచన వాళ్ళకి రాదు. ఎంతసేపు మాయ చేస్తున్నాము, మంత్రం వేస్తున్నాము, మనల్ని మరొక ఉన్మాద స్థితిలోకి తీసుకెళ్తున్నాము అని యోగ వ్యతిరేకులు అనవచ్చు. కానీ అటువంటి భావనలు ఉన్నవారితో మీరు ఎప్పుడు కూడా కలిసి మాట్లాడకూడదు అని పతంజలి మహర్షి చెప్తున్నాడు. వివేకానంద స్వామి కూడా అదే గట్టిగా చెప్తున్నాడు. భగవంతుడు ఉన్నాడు అంటే మానవాతీతమైన శక్తి మనల్ని ఆడిస్తూ ఉంది, మనల్ని నడిపించేది, మన జీవితాన్ని కదిలించేది, మనకు అనుభవమైన అనుభవం అయ్యేటటువంటి సన్నివేశాలు, సందర్భాలు, ఇతర సంబంధాలు ఇవన్నీ కూడా ఆయన కల్పనే. మరి ఒక్కటి ఇవన్నీ ఎలా చూడగలుగుతాడు అనుకుంటే ఇది కూడా అజ్ఞానమే అవుతుంది. ఒక్కడిని ఎవరన్నారు? విశ్వరూపుడు అంటే అర్థం ఏమి? విశ్వమంతా నిండి ఉన్నాడు అని. సర్వాంతర్యామి అని మనమే అంటున్నాము. సర్వాంతర్యామి అంటే ఇక్కడ లేకుండా అక్కడ ఉండి అక్కడ ఉండి ఇంకొక దగ్గర లేకుండా ఉంటాడా? ఉన్నాడా? ఉండడు కదా. అయితే ఇప్పుడు ఇంకొక సందేహం వస్తుంది. మనకు దేవతల్లో త్రిమూర్తులు ముఖ్యంగా మనం చూసుకుంటాము. బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు. వారికి ముగ్గురు కూడా ముగ్గురు భార్యలు ఉన్నారు. విష్ణు బ్రహ్మకేమో సరస్వతి, విష్ణువుకి లక్ష్మి, ఈశ్వరుడికి పార్వతి. ఇద్దరు దేవతలు వేరు వేరు లింగ రూపంలో ఉంటే లింగభేదాన్ని ఒకే దేవుడిని ఎట్లా అనుకుంటావు అని అడుగు అడుగు అడుగుతారు. ఈ సందేహం మనకు కూడా రావచ్చు కూడా. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న సర్వాంతర్యామి లింగభేదము లేనివాడు. వాడు అంటే మగవాడు అనుకోకూడదు. భగవంతుని భక్తితో మనం వాడు అంటే ఇది ఎంత మాత్రము చెడ్డ పదం కాదు, ప్రేమతో అంటున్నటువంటి స్వభావం. ఇప్పుడు ఆయన చెప్పే దారి ఏమిటంటే మరొక మార్గం చెప్తున్నాడు. మునుపటివి కూడా సాధ్యం కాలేదు మనకు. ఇప్పుడు ఇంకొకటి విధానం చెప్తున్నాడు. అది ఏమిటంటే ముప్పై ఎనిమిదవ సూత్రం, స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వా. అంటే స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వా. ఇది సంస్కృత శ్లో సూత్రం. సంస్కృతంలో ఉంటుంది కాబట్టి సామాన్యులకు అర్థం కాకుండా పోవచ్చు.
భావం ఏమంటే ఏ చింతనలో ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంటారో నిద్రలో వాళ్ళకి అటువంటివి వస్తూ ఉంటాయి అనేది మనకు యోగశాస్త్రం చెప్పేటటువంటి విషయాలు. నిద్రలో కళలు వస్తాయి. ఈ కళలు వచ్చినప్పుడు కొన్ని విచిత్రమైన కళలు వస్తాయి, సంబంధం లేని కళలు వస్తాయి, ఇంకా అనేక విషయాల మీద కళలు వస్తాయి, కొన్ని మనం అనుకున్న సంఘటనల మీద కూడా కళలు వస్తాయి. ఎవరు ఏ విధంగా మనసులో నిక్షిప్తం చేసుకుంటారో అది కళల రూపంలో కనబడుతూ ఉంటుంది. భక్తి ఎక్కువగా ఉందనుకోండి, ఆ దైవం మీద ప్రేమ ఎక్కువగా ఉందనుకోండి, అటువంటి సమయంలో ఆ దేవుడే కళ్ళలోకి వచ్చి మనల్ని ఆశీర్వదించినట్లుగా మనకు తెలుస్తుంది. లేవగానే అబ్బా నేను కలకన్నాను, భగవంతుడు నాతో మాట్లాడాడు అనే అనుభూతి మనకు వస్తుంది. అనేక విషయాలు తెలియజేస్తూ అని చెప్పి తర్వాత చర్చలో కొంచెం లోతుగా వెళతాం అని చెప్పాడు సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.